మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Good morning all of you. My name Srihari, skating coach. మన ఒంగోలు పట్టణంలో ఉన్న వివిధ స్కూళ్ళ నుంచి వచ్చిన క్రీడాకారులు వీళ్ళు skating two years three years నుంచి మన దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు. ఇండిపెండెంట్ డే సందర్భంగా చిన్న కాంపిటీషన్, అంటే వీళ్ళ ఉత్సాహం నింపడానికి ఇండివిజువల్ కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. వీళ్ళలో ఆల్రెడీ ఎస్జిఎఫ్ స్టేట్స్ ఆడిన వాళ్ళు నెంబర్ ఆఫ్ మెంబర్స్ ఉన్నారు. ఆల్రెడీ వీళ్ళు నెక్స్ట్ నేషనల్స్కి ప్రిపేర్ అవుతూ మన దగ్గర ట్రైనింగ్ తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళల్లో ఇంటర్నల్ కాంపిటీషను, ఎక్స్టర్నల్ కాంపిటీషను, వీళ్ళలో ఉన్న టాలెంట్ని వెలికితీయడానికి ఈరోజు చిన్న కాంపిటీషన్ నిర్వహించడం జరిగింది. వీళ్ళల్లో వివిధ రకాలు, వివిధ కేటగిరీల కాంపిటీషన్ కండక్ట్ చేయడం జరిగింది. వీళ్ళకి ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి మెడల్స్, సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది ఇవాళ. వీళ్ళల్లో ఎస్జిఎఫ్లో పాల్గొన్న వాళ్ళు సాయి సాయి కృష్ణ ఎస్జిఎఫ్ స్టేట్ లెవెల్ కాంపిటీషన్లో పాల్గొనడం జరిగింది. రిమైనింగ్ వాళ్ళు ఫెడరేషను, స్టేట్స్, డిస్ట్రిక్ట్స్ ఆడి ఉన్నారు. వీళ్ళందరికీ నెక్స్ట్ ఫ్యూచర్ నేషనల్ టార్గెట్గా ఉన్నారు. వీళ్ళందరూ స్పోర్ట్స్ కోటా కోసం ఎంతో వాళ్ళ కష్టాన్ని, వాళ్ళ శ్రమని పెట్టి డైలీ ప్రాక్టీస్ చేస్తూ ఉంటారు. నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నా కానీ స్కేటింగ్ ఎంచుకోవడానికి ముఖ్య కారణం ఏంటంటే ఇందులో ఇండివిజువల్ గేము ఎవరు టాలెంట్ ఎగ్జిక్యూట్ చేస్తారో the best తీస్తారు. నెంబర్ ఆఫ్ గేమ్స్ ఉన్నా కానీ స్కేటింగ్ అనేది మోస్ట్ స్ట్రెంత్ని యూజ్ చేయడం జరుగుతుంది. Leg power, body stamina, body posture ఇవన్నీ ఇంక్లూడింగ్ అయి ఉంటవి. అందువల్ల స్కేటింగ్ గేమ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది మన క్రీడాకారులు. వీళ్ళకి బెస్ట్ ఫ్యూచర్ ఉండిద్దని స్కేటింగ్లో ఆశిస్తున్నాను. వీళ్ళ టాలెంట్కి, వీళ్ళ స్కిల్కి, వీళ్ళు చేసే డైలీ ప్రాక్టీస్కి నేషనల్స్ ఈ ఇయర్ కంపల్సరీ కొడతారని ఆశిస్తున్నాను. మా క్రీడాకారులకి, వీళ్ళని ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులకి నా తరపు నుంచి కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మా ప్లేయర్స్కి మీ సపోర్టు ఉండాలని కోరుతున్నాను. స్కేటింగ్ క్రీడ అనేది ఫారిన్ కంట్రీలో నెంబర్ ఆఫ్ టైప్స్ ఆఫ్ ఈవెంట్గా మంచి ప్రసిద్ధి చెందింది. మన ఇండియాలో స్కేటింగ్ క్రీడ గురించి అంత అవగాహన లేదు. ఎస్పెషల్లీ మన స్టేట్స్లో స్కేటింగ్ రింగ్ అనేది చూద్దామన్నా కనిపించదు. స్కేటింగ్ అనే గేము పిల్లల్లో ఎంతో ఉత్సాహాన్ని, వాళ్ళలో ఎండ్యూరెన్స్ని, బాడీ పోచర్ని, వాళ్ళ స్టామినాని ఇంక్రీజ్ చేస్తుంది. ఈ స్కేటింగ్ ద్వారా పిల్లలకి sports quota, sports scholarships, sport meritships, sport quota ద్వారా జాబ్స్ ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఈ స్కేటింగ్ నేర్చుకోవడం వల్ల పిల్లలకి వాళ్ళ ఎడ్యుకేషన్ పరంగా, వాళ్ళ హెల్త్ పరంగా ఎంతో యూజ్ ఉంటుంది. స్కేటింగ్ క్రీడ అనేది మనకి క్రికెట్ ఎలాగుంటుందో, ఫుట్బాల్, షటిల్, మిగతా గేమ్స్ ఎలా ఉంటున్నాయి, స్కేటింగ్ కూడా ఒక మంచి పిల్లలకి ఒక ఫ్యూచర్నిచ్చే క్రీడ. ఈ స్కేటింగ్ ద్వారా పిల్లల్లో ఎంతో ఉత్సాహాన్ని, వాళ్ళల్లో ఎంతో టాలెంట్ని ముందుకు తీసుకెళ్ళడానికి స్కేటింగ్ అనేది తోడ్పడుతుంది.